ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ఒక సిట్ విచారణ నడుస్తోంది. అదే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఆంధ్ర ప్రభుత్వం వేసిన సిట్. అయితే ఇప్పుడు మరో సిట్ కూడా రాబోతుంది కొత్తగా. అది ఏంటంటే బియ్యం స్మగ్లింగ్ మీద, రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారు అనే దానికి సంబంధించి రేషన్ బియ్యం స్మగ్లింగ్ అలాగే అక్రమ రవాణాకు సంబంధించి ప్రధానంగా ఎక్కువ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో వాటి దర్యాప్తు కోసం ఒక ప్రత్యేక సిట్నైతే ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. సిట్ అధిపతిగా ఈగల్ విభాగం ఐజీ ఆర్కే రవికృష్ణకు బాధ్యతలు అప్పగించింది. గతంలో నియమించిన వారినే సభ్యులుగా కొనసాగించబోతోంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సిఐడి ఐజీగా బాధ్యతలు నిర్వహించిన వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో గతేడాది డిసెంబర్లో తొలుత ఈ సిట్ ఏర్పాటైంది. కానీ దర్యాప్తే మొదలు కాలేదు. ఆ తర్వాత కొన్నాళ్లకు వినీత్ బ్రిజ్లాల్ డిప్యూటేషన్పై కేంద్ర సర్వీసులకు వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో ఆయన స్థానంలో ఆర్కే రవికృష్ణన్ ప్రభుత్వం నియమించింది. సిఐడి ఎస్పీ బి ఉమామహేశ్వరరావు, అలాగే కాకినాడ జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఈడీ ఏ శ్రీనివాసరావు, కర్నూలు జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆర్జేడీ పి రోహిణి, అలాగే విజయనగరం జిల్లా డిఎస్ఓ కె మధుసూదన్ రావు, అలాగే మరికొంతమందితో ఈ సిట్ అయితే ఏర్పాటు చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో రేషన్ బియ్యం అలాగే స్మగ్లింగు వ్యవస్థీకృత మాఫియాగా తయారైంది అనేది ప్రధానంగా కాకినాడ సీపోర్ట్ నుంచి విదేశాలకు తరలించేశారు బియ్యం అనే ఆరోపణల నేపథ్యంలో అప్పుడు ఒక షిప్ను కూడా సీజ్ చేసే ప్రయత్నం చేశారు కదా Pawan కళ్యాణ్ గారు, తర్వాత దాన్ని వదిలేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఒక సిట్ అయితే ఏర్పాటు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో మన బియ్యం, రేషన్ బియ్యం విదేశాలకు తరలకుండా, వెళ్ళిపోకుండా, ఎక్కడా కూడా అక్రమంగా తరలించే ప్రయత్నం జరగకుండా ఈ సిట్ అయితే దీనికి సంబంధించి విచారణ చేస్తుంది. దానికి సంబంధించి నివేదిక ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే చూడాలి.